శుభ లక్షణములు కలిగి దివ్య తేజస్సులతో తొలకరి మెరుపు వలె తల్లిదండ్రుల అమితానురాగంతో ఆ నలుగురు అన్నదమ్ములు అల్లారు ముద్దుగా దినదిన ప్రవర్ధమానులై ఐదేండ్ల వయసున వారైనారు. ఒకనాడు దశరథుడు తమ కుమా కులగురువైన వశిష్ఠ మహామునిని పిలిపించి నలుగురు కుమారులకు అక్షరాభ్యాసం చేయించాడు. విద్యాభ్యాసము అది మొదలు ఆ నలుగురు అన్నదమ్ములు వశిష్ఠ మహామునికి శిష్యులై వేద వేదాంగాలు, ధనుర్విద్య, గుర్రపు సవారీ మొదలగు అన్ని విద్యలు కొలి కొలిది కొలిది కాలంలోనే నేర్పుకొని యవ్వనంలో అడుగుపెట్టారు. ఆ నలుగురు అన్నదమ్ములలో రెండో జంట రెండు జంటలు ఏర్పడినవి. శత్రుఘ్నికి భరతునితో ఎక్కువ ప్రేమ ఏర్పడితే లక్ష్మణునికి రామునిపై మరింత ఎక్కువ మమకారం ఏర్పడి అన్ని వేళలా కంటికి రెప్పలాగా చూసుకుంటూ రాముని వెంటనే ఉండేవాడు. దశరథునికి మాత్రం అందరికన్నా రాముడి వెంటనే ఎక్కువ రాముడంటేనే ఎక్కువ ప్రేమ. రామునితో దశరథుడు ప్రత్యేక తేజస్సు చూ చూచుకునేవాడు. అందుచేతనే తమ ఆశ ఆశలన్నీ రామునిపై ఉంచుకొని అత్యా అత్యధికమైన మమకారం అత్యధికమైన మమకారంతో ప్రత్యేక అభిమానం పెంచుకున్నాడు. విశ్వామిత్రుని ఆగమనము. ఒకనాడు దశరథ మహారాజు కొలువు తీరి రాజకార్యముల రాజకార్యములను గురించి చర్చించుచున్నాడు. ఆ సమయమున విశ్వామిత్రుడు ఆ సభకు వస్తున్నాడని ద్వారపాలకులు వచ్చి చెప్పగా దశరథుడు మంత్రి మంత్రి పురోహితులతో ఎదురు వెళ్ళి నమస్కరించి సభలోకి తీసుకువచ్చి అర్ఘ్యపాద్యాలను ఇచ్చి ఉపాసనమును చూపించెను ఉచితాసనమును చూపించెను. తరువాత దశరథుడు వినయముగా తన రాకకు కారణం ఉండి ఉంటుంది, సెలవీయండి మహాత్మా అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు, మహారాజా, నేను నీ సహాయం కోరి వచ్చాను, అది నీ వలన మాత్రమే అవుతుంది అన్నాడు. దశరథుడు చేతులు జోడించి, అపర సృష్టికర్తలైన తమకు నా సహాయమా, ఏమిటో చెప్పండి. తమ వంటి మహాత్ములకు సహాయము చేసే భాగ్యము నాకు కలిగినందుకు నా జన్మ ధన్యతగాంచినది అనగా, రాజా, మేము లోక లోకరక్షణార్థం యజ్ఞం ఒకటి చేస్తున్నాము. కానీ రాక్షస బాధ మిక్కుటముగా నుండుట చేత యజ్ఞము పూర్తి చేయ పూర్తియగుటలేదు. అందువలన యాగరక్షణకు రామునితో రాముని నాతో పంపవలెను. రాక్షసులను సంహరింపగలిగిన వాడు రాముడొక్కడే. యజ్ఞం పూర్తికాగానే నీ కుమారుని మరలా క్షేమంగా తీసుకువచ్చి నీకు అప్పగించగలను అని చెప్పాడు. ఆ మాట మాటలు విన్న దశరథుడు భయంతో వణికిపోవుట, మహానుభావ, నా కుమారుడు ముక్కు పచ్చలారని పసివాడు, నిండా పదహారు సంవత్సరములైనా లేవు. అటువంటి నా రాముడు రాక్షసుల నెల నెలా చంపగలడు?
నేనెలా పంపగలను? పంపి నేనెలా జీవించగలను? రాముని బదులు నా సేనతో నేనే వస్తాననెను. వెంటనే విశ్వామిత్రుడు ఆస ఆసనము నుండి లేచి, ఏ సమయమైనా మాట తప్పకుండా చేస్తున్నావు, మాట తప్పుతావా? ఏ సహాయమైనా మాట తప్పకుండా చేస్తున్నానన్నావు, మాట తప్పుతావా? ఇప్పటి వరకు సూర్యవంశంలో అడిగిన మా అడిగిన మాట తప్పని వారు లేరు. కనుక ఇంతకాలానికి ఇంతకాలానికై నా సూర్యవంశ ప్రతిష్ట నీ వలన భంగము కలిగినమ్మ. ఇక నేను వస్తాను అంటూ గబగబా వెళ్ళిపోతున్న విశ్వామిత్రుని వశిష్ఠుడు ఆపివేసి దశరథునితో దశరథుని దశరథునితో మహారాజా, రాముని విశ్వామి రాముని విశ్వామిత్రునితో పంపు. విశ్వామిత్రుని వెంట ఉండగా రామునికేమి భయము లేదు. నీ కుమారుని పర పరాక్రమము నీకు తెలియదు, కానీ నాకు విశ్వామిత్రునకు నాకు విశ్వామిత్రునకు తెలి తెలియను. అందుకే వచ్చి నీ సహాయం కోరినాడు కోరినాడు అన్ని అని చెప్పగా దశరథుడు వశిష్ వశిష్ఠుని మాటలతో తృప్తి చెంది ధైర్యము తెచ్చుకొని రాముని పిలిచి విశ్వామిత్రునికి అప్పగించాడు. ఒక నిమిషమైనా రాముని విడిచి ఉండలేని లక్ష్మణుడు కూడా రాముని వెంట బయలుదేరినాడు. వశిష్ వశిష్ఠునికి రా దశరథ దశరథునికి నమస్కరించి వారి ఆశీర్వాదములు పొంది రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట ప్రయాణమైనారు. రామలక్ష్మణులు విశ్వామిత్రునితో వెడ వెడలుట. రామలక్ష్మణులను తీసుకొని విశ్వామిత్రుడు ఆశ్రమానికి వెడుతూ మార్గమధ్యంలో చీకటి పడగానే ఒకచోట మజిలీ చేసి సూర్యోదయంగా సూర్యోదయం కాగానే స్నానాలు ముగించుకొని మరలా ప్రయాణం సాగిస్తున్నారు. ఎండ ఏమిటో ఎరగకుండా అంత అంతఃపురంలో అతి గా గారాభముగా పెరిగి ఆ రా రాకుమారులు ఇరువురు విశ్వామిత్రుని వెంట ఆ అడవిలోకి ముళ్ళ ముళ్ళ పొదాలను తప్పకుంటూ తప్పుకుంటూ కాలి వేళ్లకు రాళ్ళు తగిలి రక్తం చిందుతున్నా లెక్క చేయక కాలినడ కాలినడకనే విశ్వామిత్రుని వెంట వెళుతున్నారు. ఆకలి దప్పులు సైతం లక్ష్యం లక్ష్యం పెట్టక ఆ మహామునిని అనుసరి అనుసరిస్తున్నారు. ఈ విధము ఈ విధంగా నదులు కొండలు దాటి ప్రయాణములు సాగిస్తూ దారిలో ఆ ముని ఏది పడితే అది తిని నీళ్లు తాగుతూ ఉన్నారు. దారిలో అంగదేశం, సరయూ నది మొదలగు ముఖ్యమైన ప్రదేశాల చరిత్రను చరిత్రలను రామలక్ష్మణులకు తెలుపుతూ మధ్య మధ్య మజిలీలను చేసుకుంటూ ఒకనాటి చీకటి పడే వేళకు ఒక ఆశ్రమము చేరి అక్కడ ఆకులు పరుచుకొని పడుకున్నారు. అలసిపోయి ఉన్న రామలక్ష్మణులు సూర్యోదయం అయ అయినా కూడా నిద్ర లేవకపోయారు. అది చూసి విశ్వామిత్రుడు వారిని నిద్రలేపాడు. విశ్వామి విశ్వామిత్రుని మేలుకొలుపుతో రామలక్ష్మణులు నిద్రలేచి ముని పాదములకు నమస్కరించి పక్క పక్కనే ఉన్న గంగా నదిలో స్నానాదికాలు ముగించుకున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల అతిబల అనే విద్యలను ఉపదేశించాడు. ఈ విద్య ప్రభావం ఆకలి, అలసట, నిద్ర లేకుండా కాపాడుతుంది. అంతేగాక రాక్షసులు ఎటువంటి మాయాలు ప్రయోగించినా అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు అని చెప్పి తరువాత మరలా ప్రయాణం సాగించి కొన్ని ప్రదేశములు దాటిన పిదప దూరం కనిపించే తోటను చూపించి, రామ, ఆ తోట మధ్యలో ఉన్న ఆ తోట మధ్యలో మధ్యలో ఉన్నదే మన ఆశ్రమము. మీరు ఇక్కడి నుండి విల్గంబులు ఎక్కు పెట్టి రాక్షసులను ఎదుర్కో ఎదుర్కోవడానికి సిద్ధముగా ఉండండి. ఇక్కడే తాటక అనే ఒక రాక్షసి ఉన్నది. అది వేయి ఏనుగుల బలము కలిగిన మహాదుష్టురాలు అని తాటక మారీచానుబాహుల గురించి తెలిపాడు. తాటకవధ. రాముడు ధనస్సు ధనస్సును సరిచేసుకొని టంకారము చేశాడు. దాని వలన కలిగిన శబ్దానికి సమీపంలో ఉన్న తాటక దద్దరిల్లిపోయి, ఎవడ్రా వాడు చూద్దా చూద్దామని బయలుదేరి రా రాళ్ల వానం కురిచి కురిపించసాగింది. రాముడు తన బాణంతో రాళ్ల వానను చెదరగొట్టి ఆపాడు. అదిగో రామ, తాటక వస్తున్నది, బాణము వింటికి సంధించు అని విశ్వామిత్రుడు ఆజ్ఞాపించగా రాముడు బాధ బాధగా, మహాత్మా, ఆడదా ఆడదానిపై నా ప్రయోగమా అని అడిగాడు. తప్పదు రామ, ఇది యాగ సంరక్షణార్థం చెబుతున్నాను, బాణం విడుపు అని చెప్పగానే మరు మా మాటాడక తండ్రి ఆజ్ఞగా యాగ సంరక్షణ కొరకు రాముని బాణము వదిలాడు. రాముడు బాణము వదిలాడు. ఆ ఒక్క దెబ్బ దెబ్బతోనే తాటక మహా మహాకారాలు చేస్తుంటూ పెద్ద కొండ చెరియు విరిగి పడినట్టు నెత్తురు కక్కు కక్కుకుంటూ పడి చచ్చిపోయింది. దేవతలంతా విశ్వామిత్రుని పొగుడుతూ రామునిపై పూలవానం కురిపించారు. అప్పుడు విశ్వామిత్రుడు రామునికి ధర్మచక్రాదును బ్రహ్మస్ బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చి వాటి ప్రయోగ ఉపసంహ సంహారములను నేర్పి వాటి ప్రయోగ ఉపసంహారములను నేర్పించి దివ్య సుందర రూపులైన రామలక్ష్మణులతో తన ఆశ్రమం చేరాడు. యాగ సంరక్షణ, మిథిలా నగర ప్రయాణము. రామలక్ష్మణులు రక్షకులుగా ఉండగా విశ్వామిత్రుడు యజ్ఞ దీక్ష వహించి యాగం ప్రారంభించాడు. రామలక్ష్మణులు ధనుర్బాణములు ధరించి నిద్రాహారం మాని యజ్ఞానికి అంతరాయము కలగకుండా కాపాడుచున్నారు. ఆరవ రోజు హోమగుండం బాగా మండుచున్నది. ఆ సమయంలో ఆకాశం నుండి భీకరమైన అరుపులు వినబడినవి. విచిత్రముగా రక్తవర్షం కురి కురియసాగింది. రాముడు వెంటనే ధనస్సు నెక్కి పెట్టి బాణం ప్రయోగించాడు. ఈ బాణం దాటికి మారీచుడు వెళ్ళి సముద్రంలో పడ్డాడు. మరొక బాణం సుబాహువుని ప్రాణం తీసింది. లక్ష్మణుడు రాక్షసుల బాధ లేకుండా ఆశ్రమంపై బాణాలతో పందిరి వేశాడు. ఈ విధముగా రామలక్ష్మణులు రక్షణంలో యజ్ఞ పూర్తి అయింది. విశ్వామిత్ర మునులంతా వారిద్దరి పరాక్రమమునకు సంతోషించి యజ్ఞ యజ్ఞంని విజయవంతంగా ముగించినందుకు ఆనందం ఆనం ఆనందముతో వారిని దీవించారు. విశ్వామిత్రుడు వారిద్దరినీ చేరదీసి ప్రేమతో అక్వన చేర్చుకున్నాడు. ఒకనాడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులను దగ్గరగా కూర్చోబెట్టుకొని రాజధర్మాలు, శాస్త్ర విషయాలు చెబుతున్నాడు. అప్పుడు ఆశ్రమవాసులైన ఋషులు విశ్వామిత్రుని వద్దకు వచ్చి, మహానుభావ, మిథిలా నగరమునకు బయలుదేరుదాం, మరలా ఆలస్యం చేస్తే వేళ మించిపోతుందేమో నని అడగగా, విశ్వామిత్రుడు నవ్వుతూ రామలక్ష్మణులను చూచి, రా రామకుమారులారా లేండి, మిథిలా నగరాధిపతి జనక మహారాజు యజ్ఞం చేస్తున్నాడు, అది అది కూడా చూసి వద్దాము అని లేచి నిలబడ్డాడు.
రామలక్ష్మణులను వెంట తీసుకొని మరి కొంతమంది ఋషులు వెంట రాగా విశ్వామిత్రుడు మిథిలా నగ మగ మిథిలా నగరమునకు బయలుదేరాడు. దారిలో ఆయా ప్రదేశ చరిత్రములు కథలుగా చెప్పుకుంటూ మధ్య మధ్యలో మజిలీలు చేస్తూ సాగిపోతున్నారు. అహల్య శాప విమోచన. గౌతముని ఆశ్రమం సమీపనకు వచ్చుచుండగా దారిలో నున్న ఒక రాతిపై ముని పా ముని పాదధూళిపడి ఆ రాయి అందాల రాశిగా మారిపోయినది. ఆ త్రిలోక సుందరి విశ్వామిత్రునికి ప్రణామములు చేసి రామునికి స్తుతించినది. రాముడు అనుకోని రాముడు అనుకోని సంఘటనకు ఆశ్చర్యపడి ఆచార్య అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఈమె గౌతముని భార్య అహల్య. ఇంద్రుడిని ఇంద్రుడిపైన మోహించి ఈమె భర్త ఈమె భర్త ఇంటలేన ఇంట్లో లేని వేళ తన కోరికే తెలిపాడు. ఆశ్రమంలో ఇంద్రుని తన ధర్మపత్నిని చూచిన ఆగ్రహంతో రాయి అయిపోయి మమ్మ భార్యను ఒళ్ళంతా వేయి తూటుపడాలని ఇంద్రుని శపి శపించాడు గౌతముడు. ఆ ఇల్లాలి శాపాన్ని రోజు నీ పాద ఏ రోజు నీ పాదధూళి తొలగించి ఆమె గొప్పతనాన్ని వెళ్ళే ఈరోజు నీ పాదధూళి తొలగించి ఆమె గొప్పతనాన్ని వెల్ల వెల్లడి వేసినది అని చెప్పి మరలా మరలా ప్రయాణం సాగించాడు. కొందరు ఋషులు ముందుగా వెళ్ళి జనక మహారాజుతో విశ్వామిత్రుడు వచ్చిన వచ్చుచున్నట్లు తెలిపారు. మిథిలా మిథిలాలో స్వాగతం సత్కారములు. పురోహితుడు శతానందుడు, మంత్రి సామంతులు వెంటరాగా జనక మహారాజు విశ్వామిత్రునికి ఎదురెరిగి గౌరవముగా స్వాగతం చెప్పి పక్కనేనున్న జగన్మోహనాకారకులైన రాము రామలక్ష్మణులకు చూచి మహాత్మా వీరు అని అడుగు అడుగగా వీరిద్దరు దశరథ మహారాజు కుమారులు రామలక్ష్మణులు అని తెలుపగా జనక జన జనకుడు మరింత ఆనందము పొందిన వాడై ఆ ముగ్గురిని గౌరవ మర్యాదలతో తీసుకుని వెళ్ళి అతిథి సత్కారములు గౌరవించాడు. Sitha Swayamvaram.
Sitha Swayamvaram. మరుసటి రోజు సీతా స్వయం స్వయంవరం ఏర్పాటు కాబడినది. విశ్వామిత్రుడు, రామ లక్ష్మణులు, వివిధ దేశాల రాజులు, రాకుమారులు సభలో ఆస ఆసనముల నలంకరించి ఉండగా జనకుని సింహాసనమునకు పక్కనే సీత పూలదండను చేతిలో పట్టుకొని నిలబడి ఉన్నది. వీరుల బలపరాక్రమములను పరీక్షించు నిమిత్త సభా మధ్యలో శివధనస్సుని గల పెట్టెను పెట్టించారు. జనకుడు లేచి సభలో సభలోని నుద్దేశించి, వీరులారా, ఈ పెట్టెలో నున్న శివధనస్సుని నెక్కివెట్టిన వాణ్ణి నా కుమార్తె సీత వివాహమాడెను, ప్రయత్నించండి అని చెప్పాడు. చాలామంది రాజులు దాని దగ్గరకు కూడా వెళ్ళలేకపోయారు. వెళ్ళిన వారు విల్లును ఎత్తలేక మొగాలు దించుకొని పరాభవముతో వచ్చి కూర్చున్నారు. ఆఖరికి విశ్వామిత్రుని ఆజ్ఞపై రాముడు పెట్టెను సమీపించాడు. ఆ కుర్రవారిని చూచి సభలో వీడెత్తగలడా అని గుసగుసలాడుతూ ప్రారంభమైనవి. కానీ సభ సభలోని వారంతా ఆశ్చర్యముతో చూచుచుండగా రాముడి ఒక చేతితో ధనస్సుని అవలీలగా లేవనెత్తి పెట్టినాడు. ఘళఘళ శబ్దం చేస్తూ ధనస్సు విరిగినది. సీతాదేవి ముఖంలో సంతోషము పురి విప్పిన నెమిలి వలె నాట్యము చేసినది. తండ్రి వెంట రాగా రాముని సమీపి సమీపించి చేతిలోనున్న పూలమాలతో రాముని మెడను అలంకరించినది. సీతారాములకు కళ్యాణము. జనకుడు విశ్వామిత్రునితో మాట్లాడి దశరథ మహారాజునకు లేఖ రాసి తన మనుషులను పంపాడు. దశరథుడు ఈ వార్త విని ఆనందభరితుడై భార్యలతోనూ బంధుమిత్ర సమేతంగా పురోహితులతో మిథిలాకు తరలి వచ్చాడు. శుభముహూర్తము నిశ్చయించారు. ఒకే లగ్నాన నల నలుగురన్నదమ్ములకు కళ్యాణ వేదికలు నిర్మించారు. రాముని రామునితో సీతను, లక్ష్మణునితో తన కుమార్తె ఊర్మిళను, తన తమ్ముని కుమార్తె మాండ నిర్ణయించాడు జనకుడు. రంగరంగ వైభవము వైభవంగా రమణీయమైన కళ్యాణ వేదికలపై మంగళ తూర్యారావములు మార్మోగుచుండగా కళ్యాణ మహోత్సవములు జరిపారు. ఆ జంటలను చూసిన మిథిలా నగరం, అయోధ్య నగర ప్రజలు ఆనందభరితులైనారు. దేవతలు పుష్పవర్షము, ముత్యాల వర్షము కురిపించారు. తదుపరి జనకుడు తన కుమార్తెలను అత్తమామలకు అప్పగించారు. దశరథుడు వధూవరులను తీసుకొని విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకొని సప సపరివార అయోధ్యకు ప్రయాణమైనాడు. విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకొని సపరివారంగా అయోధ్యకు ప్రయాణమైనాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రునికి పాదాభివందనలు చేసి ఆయన వద్ద సెలవు తీసుకున్నారు.